నమో బుద్ధాయ, జై భీమ్. నా పేరు కమలారాణి కొచ్చెర్ల. నేను Buddhist Society of India Kothagudem జిల్లా ప్రెసిడెంట్గా చేస్తూ ఉన్నాను. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా టీచర్ ఎవరు అనంటే, ముందుగా స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలి మహిళా ఉపాధ్యాయురాలు ఎవరు అంటే, అందరికీ విద్యను అందించాలనే ఉద్దేశంతో ఎన్నో సవాళ్లను ఎదుర్కొని, ఎన్నో వివక్షలను, దాడులను ఎదుర్కొని పోరాడిన మన మొట్టమొదటి మహిళా టీచర్ ఎవరు అంటే సావిత్రిబాయి పూలే. కానీ ఈరోజు ఆవిడనే మనం మర్చిపోతున్నాము. ఈ రోజుల్లో మహిళలందరూ అన్ని రంగాల్లో దూసుకుపోవడానికి కారణం మన మొట్టమొదటి మహిళా టీచరు సావిత్రిబాయి పూలే గారు. ఆవిడకి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ వారి గురించి ఒక చిన్న పాట. అణగారిన జీవితాల్లో అక్షరధారే, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరే, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువొద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, అణగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్లను తెంచిన జ్ఞాపకాలను, మరువొద్దుర సమాజమా మహనీయులను, మరువొద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, అణగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. నమో బుద్ధాయ, జై భీమ్.